హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ ఒక అద్భుతమైన భారతీయ ఆవిష్కరణ గురించి. అదే తేజస్ లైట్ కంబాట్ ఎయిర్ క్రాఫ్ట్ LCA. ఇది కేవలం ఒక ఫైటర్ జెట్ కాదు, ఇది భారతదేశ స్వావలంబన, సాంకేతిక పరిక్రమం మరియు డిఫెన్స్ రంగంలో ఒక మైలురాయి. సో తేజస్ LCA గురించి ఎందుకంత హైప్, దీని అడ్వాన్స్డ్ ఏవియానిక్స్, ఆయుధ సామర్థ్యాలు మరియు దాని డిజైన్ గురించి పూర్తి వివరాలతో ఈ వీడియోలో తెలుసుకుందాం. అసలు తేజస్ LCA అంటే ఏమిటి? తేజస్ అనేది భారతదేశం స్వదేశీయంగా అభివృద్ధి చేసిన single engine multi role supersonic light combat aircraft. దీన్ని ఏరోనాటికల్ డెవలప్మెంట్ ఏజెన్సీ ADA design చేసింది మరియు హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ HAL తయారు చేసింది. 1980లో MiG-21 fighter జెట్లను రీప్లేస్ చేయడానికి ఈ LCA programme ప్రారంభమైంది. 2003లో అప్పటి ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి గారు ఈ ఎయిర్ క్రాఫ్ట్కి తేజస్, అంటే సంస్కృతంలో ప్రకాశం అనే నామకరణం చేశారు. తేజస్ అనేది 4.5 generation fighter jet. ఇది air to air, air to surface మరియు ప్రెసిషన్ గైడెడ్ ఆయుధాలను మోసుకెళ్లగల సామర్థ్యం కలిగి ఉంది. దీని బరువు తక్కువ, చిన్న సైజు మరియు అధిక చురుకుదనం దీన్ని ప్రపంచంలోనే అతి చిన్న మల్టీ రోల్ సూపర్సోనిక్ ఫైటర్లలో ఒకటిగా చేసింది. తేజస్ డిజైన్లో delta wing configuration, tailless structure మరియు అధిక కాంపోజిట్ మెటీరియల్స్ వాడకం ఉన్నాయి. ఇవి బరువును తగ్గించి జీవిత కాలాన్ని పెంచుతాయి. దీని fly by wire FBW system అత్యంత అడ్వాన్స్డ్గా ఉంటుంది. ఇది పైలట్కి అద్భుతమైన కంట్రోల్ మరియు మాన్యువరబిలిటీని అందిస్తుంది. తేజస్ MK1 మరియు MK1Aలో General Electric F404 GE IN20 turbo fan engine ఉపయోగపడుతుంది. ఇది 85 KN థ్రస్ట్ను అందిస్తుంది. భవిష్యత్తులో MK2లో మరింత శక్తివంతమైన GE F414 engine ఉపయోగపడుతుంది. ఇది గరిష్టంగా 1.6 మాక్, అంటే 1975 కిలోమీటర్లు పర్ అవర్ వేగంతో ఎగరగలుగుతుంది. 15,240 మీటర్ల ఎత్తు వరకు చేరుకోగలుగుతుంది మరియు 3000 కిలోమీటర్ల రేంజ్ కలిగి ఉంటుంది. 4000 కిలోల వరకు ఆయుధాలను మోసుకెళ్లగల సామర్థ్యం కూడా ఉంది దీనికి. తేజస్ యొక్క ఏవియానిక్స్ సూట్ దాని బలమైన అంశం. ఇది అత్యాధునిక సాంకేతికతలకు నిండి ఉంది. ఇది దాన్ని ఆధునిక యుద్ధ రంగంలో శక్తివంతమైన ఆస్తిగా చేస్తుంది.
తేజస్ MK-1Aలో ఉత్తమ AESA అంటే active electronically scanned array radar లేదా ELTA ELM 2052 AESA radar ఉంటుంది. ఇది 200 కిలోమీటర్ల దూరంలో బహుళ లక్ష్యాలను ట్రాక్ చేయగలుగుతుంది. ఈ radar ground mapping, look down, shoot down సామర్థ్యాలు కలిగి ఉంది. గ్లాస్ కాక్పిట్లో హెడ్ అప్ డిస్ప్లే అంటే HUD, రెండు మల్టీ ఫంక్షన్ డిస్ప్లేలు MFDs మరియు hands on throttle and stick అంటే HOTAS systems ఉన్నాయి. ఇవి పైలట్కి సమాచారాన్ని సులభంగా అందిస్తుంది. ఇకపోతే DARE unified electronic warfare suite UEWS మరియు సెల్ఫ్ ప్రొటెక్షన్ జామర్ SPJ శత్రు రాడార్లను జూమ్ చేసి ఎయిర్ క్రాఫ్ట్ను సురక్షితంగా ఉంచుతుంది. ఈ క్వాడ్రా ఫ్లెక్స్ DFCC అధిక సురక్ష ప్రమాణాలతో ఎయిర్ క్రాఫ్ట్ను ఉంచుతుంది. డిజిటల్ ఫ్లైట్ కంట్రోల్ కంప్యూటర్ అనేది air to air refuelling, on boards oxygen generation system OBOGS మరియు సాఫ్ట్వేర్ డిఫైన్డ్ రేడియో SDR వంటి నెట్వర్క్ సెంట్రిక్ వార్ఫేర్ సామర్థ్యాలు కూడా ఉన్నాయి. తేజస్ ఒక ఆయుధ గిడ్డంగిలా పనిచేస్తుంది. ఇది వివిధ రకాల ఆయుధాలను మోసుకెళ్ళగలుగుతుంది. దీన్ని 7 హార్డ్ పాయింట్లపై ఈ క్రింది ఆయుధాలను ఇన్స్టాల్ చేసుకోవచ్చు. అవి ఏంటంటే ఎయిర్ టు ఎయిర్ మిసైల్స్ అంటే <clears throat> beyond visual range air to air missile. స్వదేశీయంగా అభివృద్ధి చేయబడిన ఈ మిసైల్ దూరంలోని శత్రు విమానాలను ధ్వంసం చేయగలుగుతుంది. ఇకపోతే ASRAAM మరియు Python 5 short range infrared guided missiles, ఇవి క్లోజ్ కంబాట్ శత్రువులను నాశనం చేస్తాయి. వింఫెల్ R-77 మరియు R-73 missiles, Russian టెక్నాలజీతో తయారైన ఈ మిసైల్స్ అధిక ఖచ్చితత్వంతో లక్ష్యాలను ఛేదిస్తాయి. Air to surface missiles KH-59ME TV guided మరియు KH-59MK laser guided stand off missiles. So ఇవి గ్రాండ్ టార్గెట్లను ఖచ్చితంగా ధ్వంసం చేస్తాయి. Bombs and rockets, precision guided bombs, unguided rockets మరియు కన్వెన్షనల్ are retarded bombs. ఇకపోతే sensor pods, Rafael Lightning 3 targeting or reconnaissance pod, ఇది రాత్రి మరియు పగలు లక్ష్యాలను గుర్తించగలుగుతుంది. ఇక చివరగా gun 23 mm twin barrel GSH 23 cannon, ఇది క్లోజ్ రేంజ్ కంబాట్లలో ఉపయోగపడుతుంది. తేజస్లో వేరియంట్స్ ఉన్నాయి.
తేజస్కి వివిధ వేరియంట్స్ ఉన్నాయి. ప్రతి ఒక్కటి నిర్దిష్ట అవసరాల కోసం డిజైన్ చేయబడ్డాయి. మొదటిగా తేజస్ MK1 initial operational clearance IOC మరియు ఫైనల్ ఆపరేషన్ క్లియరెన్స్ FOC స్టాండర్డ్లతో 40 air క్రాఫ్ట్లు ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో సర్వీస్లో ఉన్నాయి. ఇక తేజస్ MK1A, ఇది MK1 యొక్క అప్గ్రేడెడ్ వర్షన్. 43 కంటే ఎక్కువ మెరుగుదలలతో AESA radar, advanced EW suite మరియు కొత్త ఆయుధాలతో 83 ఎయిర్ క్రాఫ్ట్ల కోసం ఆర్డర్ ఉంది మరియు 2024 నుండి డెలివరీలు ప్రారంభమయ్యాయి. తేజస్ నేవీ అంటే ఇండియన్ నేవీ కోసం క్యారియర్ బేస్డ్ వేరియంట్. ఇది స్కీ జంప్ టేక్ ఆఫ్ మరియు అరెస్టెడ్ ల్యాండింగ్ సామర్థ్యం కలిగి ఉంది. ఇక తేజస్ MK2 medium weight fighter MKWF, ఇది మరింత శక్తివంతమైన ఇంజిన్, అధిక పేలోడ్ 6500 కిలోల వరకు మరియు అడ్వాన్స్డ్ ఏవియానిక్స్తో 2029 నాటికి సిరీస్ సర్వీస్లోకి రానుంది. ఇక చివరిగా sports supersonic omni role trainer exports కోసం డిజైన్ చేయబడుతోంది. ఇక తేజస్ యొక్క ప్రాముఖ్యతలు చూసుకుంటే, తేజస్ కేవలం ఒక ఫైటర్ జెట్ కాదు, ఇది భారతదేశ ఆత్మ నిర్భర భారత్ ఉద్యమానికి చిహ్నం. దీని 50 to 60% భాగాలు స్వదేశీయంగా తయారవుతాయి మరియు MK2లో ఈ శాతం 90%కి చేరుకోవచ్చు. ఇది ఇండియన్ ఎయిర్ ఫోర్స్ యొక్క బ్యాక్ బోన్గా మారుతుంది. ప్రస్తుతం 31 ఫైటర్ స్క్వాడ్రన్లను 42కి పెంచడానికి సహాయపడుతుంది. అంతేకాక నైజీరియా, ఫిలిప్పీన్స్, ఈజిప్ట్ మరియు అర్జెంటీనా వంటి దేశాలు తేజస్ను కొనుగోలు చేయడానికి ఆసక్తి చూపుతున్నాయి. ఇది భారత డిఫెన్స్ ఎక్స్పోర్ట్లను పెంచుతుంది. తేజస్ ప్రోగ్రాం అనేక సవాళ్లను ఎదుర్కొంది. ఇందులో డెలివరీ ఆలస్యం, ఇంజన్ సరఫరా సమస్యలు మరియు డిజైన్ మార్పులు ఉన్నాయి. అయితే హెచ్ఏఎల్ ఇప్పుడు ఉత్పత్తి సామర్థ్యాన్ని 8 నుండి 24 ఎయిర్ క్రాఫ్ట్లకు పెంచుతోంది మరియు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ PPP model కొత్త ప్రొడక్షన్ లైన్ను ఏర్పాటు చేస్తుంది. భవిష్యత్తులో తేజస్ MK2 మరియు advanced medium combat aircraft AMCA వంటి ప్రాజెక్టులు భారత డిఫెన్స్ రంగాన్ని మరింత బలోపేతం చేస్తాయి. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం తేజస్ LCA గురించి ఒక అద్భుతమైన జర్నీ చేసాం అనుకుంటున్నాను. దీని అడ్వాన్స్డ్ ఏవియానిక్స్, శక్తివంతమైన ఆయుధాలు మరియు భారతదేశ డిఫెన్స్లో దీని పాత్ర గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. కామెంట్స్లో మీ అభిప్రాయాలు తెలియజేయండి. మరియు మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ లేకుండా మన ఛానల్ ఇంత దూరం రాదు. నెక్స్ట్ వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో కలుసుకుందాం. అప్పటి వరకు జై హింద్.